వేరే మతస్థుడు ఇంకో అధర్మ కార్యం చేస్తుంటే దర్శనం తొందరగా వెళ్ళిపోవాలి, పెద్ద లిస్టు, కిరాణా పట్టి లిస్ట్ చదివేయాలి. అన్యాయం ప్రశ్న, బొట్టెందుకు పెట్టుకోరు అని అడగడు ఎవ్వడు. మన దన్నం మన పుణ్యం, మన దన్నం మన పుణ్యం. నీకు పుణ్యం రావాలంటే గుడికి వెళ్ళాలి. కానీ ఎంత దిగజారిపోయారంటే, ఒకవేళ ఆ గుడి కూల్చేశారంట, పోన్లే వదినా మా ఇంటి దగ్గర గుడికి వెళ్తాము, మరి మీ ఇంటి దగ్గర గుడి కూడా కాల్చేశారు, పోన్లే వదినా ఇంట్లోనే దండం పెట్టుకుంటాము. ఆ తర్వాత వాళ్ళు ఇంటికి వచ్చేస్తారు, మీ ఇంట్లో ఉన్న దేవుడి పటాలన్నీ కాల్చేస్తారు. నిన్ను, నీ కూతుర్ని, నీ కొడుకుని, మీ ఆయన్ని మతం మారమంటారు. వాళ్ళ శరీరంలో బాగా నోటు పోసుకోమంటారు, వాళ్ళకి నచ్చిన బట్టలు వేసుకోమంటారు, ఓ డజన్ మందిని తీసుకొచ్చి వాళ్ళ కూతుర్ని వేసుకోమంటారు. ఇవన్నీ జరిగితే ఇంకా చేయడానికి చెప్పుకోవడానికి వదిన కూడా ఉండదు. అవన్నీ మన దాకా రాకూడదంటే సిగ్గు శరంతో జీవించాలి. అంటే ఏంటో తెలుసా? ఎక్కడ పడితే అక్కడ కొనకూడదు. దేవుడికి పూలు పెట్టకపోయినా పర్లే, పండ్లు పెట్టకపోయినా పర్లే. ఒప్పుకుంటారా ఒప్పుకోరా? హిందువుల దగ్గర ఉంటేనే కొనాలి. అందుకే ప్రతిజ్ఞ చేయండి. ఈ hindu రాష్ట్రంలో, ఈ భారతదేశంలో, ఈ ఆర్యావర్తనంలో హిందువుగా జన్మించిన నేను, హిందువుగా జీవిస్తున్న నేను హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను. భారత్ మాతాకి. ఈ ఒక్కటి పాటించగలరా? ఇది కూడా పాటించలేకపోతే శ్రావణ. కానీ మన దరిద్ర లాజిక్ ఏంటో తెలుసా? వాడి దగ్గర వెళ్తే డజన్ 30 రూపాయలు, ఈడైతే 20కి ఎత్తాడు చక్కగా ఉమ్మోచ్చ కలిపి ఎక్స్ట్రా. రండి తొందరగా ఆకలి వేస్తుంది. బందే హోటల్ అన్నపూర్ణ భోజనాలు.
అన్నపూర్ణ భోజనాలు ఏమనుకుంటాడు? చక్కగా నామాలు పెట్టుకుని లోపలికి వెళ్ళిపోతాడు, తినేస్తాడు. లోపల వడ్డించేవాడు ఎవ్వరికి బొట్టు ఉండదు, చేతికో కట్టు ఉండదు. తర్వాత బిల్లు పే చేస్తాడు. బిల్లు పే చేసినప్పుడు అందులో వస్తుంది సుబ్రహ్మణ్యం, రాంబాబు ఎవరో రారు అందులో. అబ్దుల్ గఫారో ఇమ్రాన్ ఖానో వస్తాడు. అంటే ఆల్రెడీ ఉత్సాహము లోపలికి వెళ్ళిపోయినట్టే. అందుకని ఏం చేయాలి? మా రెడ్లాగా తెలివైన పని చేయాలి. ఏంటది? మొన్న ర్యాలీ చేశాం తిరుపతిలో, చాలా దూరం నడిచాం. కాస్త పాలు తాగుదాం అని కారు ఆపి వాడు లోపలికి వెళ్ళాడు. అదే ఆ షాప్ దగ్గరికి వెళ్ళాడు, చాయ్ వాలా అని షాపు. ఆ షాపు దగ్గరికి వెళ్ళి నేను వెయిట్ చేస్తున్నా, పాలు తెస్తాడు తాగుదాం. వీడు గురుజీ చూడండి అని సెల్లో ఇలా చూపించాడు. ఏంటిది? క్యూఆర్ కోడ్ కొడితే అసలు రంగు తెలిసిపోతుంది. అందుకని మీరు ఎక్కడ పండ్లు కొన్నా ఏం కొనాలనుకున్నా వాడెవడో తెలియాలి కాబట్టి రెండు ఉన్నాయి చెక్కింగ్ స్కానర్స్. ఏంటో తెలుసా? మీరు డబ్బులు ఇచ్చుకునే వాళ్ళు అయితే ఒక స్కానర్, సెల్ ఫోన్ వాడటం వస్తే ఇంకో స్కానర్. అదేంటంటే వాడి దగ్గరికి వెళ్ళాక ఆ క్యూఆర్ కోడ్ దగ్గర అలా నొక్కితే వివరం వచ్చేది, మనం బండి వేసుకుని వెళ్ళిపోవచ్చు. కొనాలా కొనక్కర్లేదు తెలిసిపోద్ది కదా. మనం ఆడితో ఏమి బేరాలు ఆడక్కర్లేదు, గొడవ పడక్కర్లేదు. వెళ్ళడం అలా scanner, right, scan and later it's gone, అయిపోయింది. ఇది శ్రీరామ్, వీడు hindu కాబట్టి జై శ్రీరామ్ చెప్పాడు. వాడు చెప్పకపోతే ఎవడు? మన వాడు కానివాడు. కొనకు. Very simple. ఈ రెండు కూడా ఫాలో అవ్వకపోతే you are very simple. English అర్థమే చావలేదు. నేను చెప్పింది వెరీ సింపుల్. ఇది ఫాలో అవడం వెరీ సింపుల్. ఎంత చెప్పినా అర్థం చేసుకోకపోతే you are very sinful అని పాపిస్తోళ్ళని.
మనం కొనడమే కదా, అమ్మే విషయంలో కూడా. కడపలో, కడప సిటీలో 30 ఏళ్ల తర్వాత ఒక hindu ఎమ్మెల్యే అయింది. ఎందుకయింది? ఇద్దరు ముస్లింలు పోటీ చేశారు కాబట్టి. హిందువులందరూ ఒకరికే ఓటు వేశారు, అదొక ఆనందం. కడప అంటే ఎవరు గుర్తొస్తారు? సిగ్గులేదు. కడప అంటే గుర్తు రావాల్సింది అన్నమయ్య, అన్నయ్య కాదు. కడప అంటే గుర్తు రావాల్సింది వెర్రి పుష్పం కాదు, పుష్పగిరి పీఠం. కడప అంటే గుర్తు రావాల్సింది పెన్నా తీరం. కడప అంటే గండి క్షేత్రం. కడప అంటే పుట్టపర్తి నారాయణాచార్యులు పుట్టిన నేల. అసలు మనకి ఏంటి అంతగా? మనకి సర్దార్ కాటన్ తెలిసినట్టు డొక్కా సీతమ్మ తెలదు, తెరీసా తెలిసినట్టు రాజమండ్రిలో పుట్టిన కందుకూరి తెలదు. ఇప్పుడు వీడిని అడుగుదాం, ఇలా రారా, ఏం పేరు? అడుగు, మైక్ ఇవ్వండి. ఏం పేరు? Mike mike.
Aarush Guruji.
ఏం చదువుతున్నావు?
7th class.
చెప్పు, మన రాష్ట్రం పేరేంటి?
ఆంధ్రప్రదేశ్.
మన దేశం పేరేంటి?
ఇండియా. భారత్.
Very good. మార్చు.
భారతదేశం.
భారతదేశం. ఈ జిల్లా పేరేంటి?
kakinada జిల్లా.
అంతకుముందు ఏం జిల్లా? తూర్పుగోదావరి జిల్లా. ఈ ఊళ్ళో ఫేమస్ ఏంటి? పెద్దదే, ఎవరు చెప్పకూడదు, వాడే చెప్పాలి. ఈ ఊళ్ళో చాలా పెద్దది ఏముంది? చాలా పెద్దది. ఒకసారి లోపలికి వెళ్తే ఇంకా రాలేము కూడా, అంత పెద్దది.
సముద్రం.
అమ్మాయి కొట్టండి రా. Good boy. ఈ ఊరికి అసలు పేరేంటి?
kakinada.
కొట్టండి రా.
ఈ ఊళ్ళో ప్రఖ్యాత వ్యక్తులు ఇప్పుడు జీవించున్న వాళ్ళు ఓ నలుగురు పేర్లు చెప్పు. పైకి రండి. ఐదో వ్యక్తి నువ్వే. ఇప్పుడు జీవించున్నటువంటి kakinada లో గొప్పవాళ్ళు ఓ నాలుగు పేర్లు. క్లూనా? క్లూనా? మొన్నే మన సీఎం గారిని కలిసి మాట్లాడొచ్చారు ఆయన.
Kakinada.
kakinada ఆయనే విజయవాడ వెళ్ళి కలిసి వచ్చారు. ఆయన రాష్ట్ర నైతిక కమిటీ చైర్మన్ ఏదో పేరుంది, దానికి చేశారు ఆయన. ఆయన బాగా ఫేమస్, అయ్యప్ప స్వామి గుడిలో బాగా ఉపన్యాసాలు ఇచ్చేవారు. అలా చెప్పకూడదు, చెప్పరు వాళ్ళు చెప్పారు కాబట్టి చప్పట్లు కొట్టను నేను.
చాగంటి కోటేశ్వరరావు గారు,
మీరంతా బొమ్మలు డాడీలు టైప్ ఏంటి?
చిన్నజీయర్ స్వామి వారు.
సంజయ్ సవార్ ఈ జిల్లాలో పుట్టారు. గుడ్. ఇంకా ఇంకా
మీ పేరేంటంటే?
నేను non local and I'm universal. అర్థమైందా? I'm not belongs to a jilla or state or country. I'm a universal person. నేను సౌత్ ఇండియా వాడు బాగుండాలి, సౌత్ ఆఫ్రికా వాడు బాగుండాలని కోరుకుంటా. చెప్పు, మనుషులందరూ బాగుండాలని కోరుకుంటా. మనిషి డెఫినేషన్ ఏంటి? What the definition for human? చెప్పనా? ఎవరన్నా చెప్తారా? అమ్మా చెప్పు. ఈ ఊర్లో ఒకరు పరిపూర్ణానంద స్వామి. అమ్మ మీ పేరేంటి? అమ్మ మా అమ్మ. కొట్టండి. వాడు చిన్నదావు కదా, అందుకే చెప్పలేకపోయాడు. నాలుగు పేర్లు అయిపోయినాయా? అసలు వాళ్ళు ఎవరు తెలదు కదా అసలు నీకు తెలుసా? Thanks. Garikapati వారికి ఫుల్ జుట్టు ఉంటుంది కదా నీలాగా? అమ్మయ్య, అయితే చూశాడు. అంటే వాడు చూసేది లేదా? ఎవరు తెలుస్తుంది మరి మనకి? నిజంగా చూశాను వీడియోలో?
చూశాను.
నిజంగా కూడానా?
చూశాను.
దండం పెట్టావా? Very good. ఇక్కడ దగ్గరలో ఒక ఆశ్రమం ఉంది. ఆశ్రమంలో ఒక జేస్వామి వారు ఉన్నారు. ఆయన పేరేంటి? అంత కష్టం. ఎవరు చెప్తారు?
శ్రీ రంగరామానుజ స్వామి వారికి, పూజ్య శ్రీ చిన్నజీయర్ స్వామి వారికి జై శ్రీమన్నారాయణ. గుర్తుపెట్టుకోండి, ఇంత ఆవేదనతో ఇంత గట్టిగా ఎందుకు మాట్లాడుతున్నా అంటే, మనం ఇలా సంతోషంగా ఉన్నాం కదా, ఇది ఇంకా ఉండాలి అని, వచ్చే తరం కూడా దీన్ని పొందాలి అని. మనం జాగ్రత్త తీసుకుంటే, మన జనాభా పెరుగుతూ ఉంటే, అది బలవర్ధకమైనటువంటి సమర్థమైనటువంటి సమర్థత కలిగినటువంటి హిందువులు ఐక్యంగా ఉంటే మనం ఉంటాం. బటేంగే తో కటేంగే, ఏక్ హై తో సేఫ్ హై. చెప్తారా? బటేంగే తో కటేంగే అంటే విడిపోతే చెడిపోతాం.
बटेंगे तो कटेंगे,
ఏక్ హై తో సేఫ్ హై, ఒకటిగా ఉంటే బాగుంటాం.
एक है तो
మనం ఎంత లో ప్రొఫైల్లో ఆలోచిస్తున్నామంటే, ఎవడు ఎక్కువ డబ్బులు ఇస్తే వాడికి ఓట్లు వేయడం, ఎవడు మా కులం అయితే వాడికి ఓట్లు వేయడం, ఎవడు మందు పోస్తే వాడికి ఓట్లు వేయడం, అంతే తప్ప ఎప్పుడైనా ఎవడైనా ఒక ఎమ్మెల్యే అభ్యర్థో లేకపోతే ఎంపీ అభ్యర్థో మన సందులోకి వస్తే, సార్ మా వీధిలో ఈ గుడికి సమస్యలున్నాయి, ఒక్క hindu చెప్పాడా? ప్రతి ముస్లింలు మా మసీదుకి ఇవి కావాలి అని అడుగుతారు. మసీద్ నుంచి గవర్నమెంట్కి రూపాయి దమ్మిడి ఆదాయం లేకపోయినా మా చర్చి ఇది కావాలి అని గొర్రెలు అడుగుతారు. అసలు మన గుడి అక్కర్లేదు కాబట్టి మన గుడి గురించి ఆలోచించాం. ఫ్రీ ఇల్లు ఎలా ఇస్తారో అంటే ఆల్రెడీ 4 ఇల్లు ఉంటాయి, అయినా సరే రాని వీడి కాలు ఒక చోట తగలెట్టాలి, ఈ చెయ్యి ఒక చోట తగలెట్టచ్చు సార్. మన ధర్మానికి సంబంధించి ఈ నేలల్లో నేను పొలిటీషియన్ ఏదైనా అడిగాను అన్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారు? చూసారా? జీరో. ఇలా ముస్లింలు అడగంటే అన్ని చేతులు లేస్తాయి. ఎందుకంటే మన ధర్మం అక్కర్లేదు కాబట్టి. మనం ఎంత సరిపెట్టుకుంటామో చెప్పానుగా, గుడి కూల్చేస్తే ఇంటి దగ్గర గుడి, అది కూడా కూల్చేస్తే ఇంట్లో. మరదామా వద్దా? మరదామా? మారాలంటే మాట్లాడాలి.
ఎవరితో మాట్లాడాలి? ఎవరితో?
ప్రజలతో.
Give the big hand. అది మనం ఇప్పుడు 2024 చివరిలో ఉన్నాం. 2035 కల్లా వీడిలా స్టేజ్ మీద గర్వంగా నిలబడి kakinada పరువు ప్రపంచవ్యాప్తం చేస్తాడు. జై శ్రీమన్నారాయణ. పోనన్న బంగారు, మళ్ళీ గిఫ్ట్ తీసుకున్నాను. మనం ఒక ప్రతిజ్ఞ చేశాం, ఇంకో ప్రతిజ్ఞ కూడా చేసి నేను మీకు ఒక ఈ జిల్లాలోనే పుట్టిన ఇంకో గొప్ప ఆయన గురించి చెప్పాలి. ఇందులో కొద్దిమంది వినుంటారు. సాతులూరి గోపాలకృష్ణమాచార్యులు వారు. ఎంతమంది ఉన్నారు విన్నారు ఆయన పేరు? చెప్పానా కొద్దిమంది అని? సాతులూరి వారు మధుర వచస్వి, చాలా తీయగా చెప్తారు, నెమ్మదిగా. వారు ఈ జిల్లాలో పుట్టారు, కానీ సింహాచలంలో వారు స్వామివారికి స్థానాచార్యులుగా చేసి ఆశ్రమం అది ఉంది అక్కడ. వినండి, నేనైతే అడిక్టెడ్. భాగవతం 10 ఏళ్ళు విన్నాను, విన్నదే విన్నదే విన్నదే. అంత అందంగా చెప్తారు. నేను ఆశ్చర్యపోయాను. ఎందుకు ఆశ్చర్యపోయానంటే విన్నాక మీరు కూడా ఆశ్చర్యపోతారు. మనందరం గజేంద్ర మోక్షం విన్నావా లేదా? గజేంద్ర మోక్షం గురించి కొంచెమైనా తెలుసు అన్న చేయండి. రైట్, ఇది అయిపోయాక మనం పిక్చర్ చూద్దాం. ఓకే, తర్వాత మంత్రం చెప్పుకుందాం. మరి చెప్పారుగా, నేను పెన్ డ్రైవ్ ఇస్తాను అబ్బాయికి. ఎవరో అబ్బాయిని రమ్మను. ఏదో బ్రహ్మరాక్షసుడి ప్రయాణం మరి చెట్టు త్వరలో ఉన్నట్టు అది తీయడానికి ఇది తీయాల్సి వచ్చింది. అది బ్యాగ్లో పెడితే ఖచ్చితంగా మర్చిపోతాం, అందుకని ఇందులోనే పెట్టుకున్నాం. సరే, అయితే మీకు ఎవరికి గజేంద్రుడు గురించి అంత పై పైన తెలుసు? భాగవతం మా ఇంట్లో ఉంది అన్న వాళ్ళు చేయొద్దండి. ఎవరు చదవని వాళ్ళు ఎందుకు ఉంటే ఏంటి ఉపకారం? మెడికల్ షాప్ ఉంది, రోజు రోగంతో సత్తుంటారు. పెద్ద మెడికల్ షాప్ ఉంటే ఉపకారం ఏముంది? రోగిష్ట వాళ్ళకి మెడికల్ షాప్ ఉన్నా ఒకటే, మెడికల్ కంపెనీ ఉన్నా ఒకటే.
చదువుతారా? ప్రయత్నం చేస్తారా? మీరు అంత చేయలేరు, అందుకని షార్ట్ మెథడ్ చెప్తా. మన సెల్ ఫోన్లో యూట్యూబ్లోకి వెళ్ళి సాతులూరి అని కొట్టండి, అంతే, ఆయన వస్తారు. వినండి. అలా ఇంకా బాగుండాలి అంటే శ్రీభాష్యం అని కొట్టండి, అప్పలాచార్యులు వారు వస్తారు. ఇంకా పిల్లవాడికి అమ్మ సెర్లాక్ ఇలా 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 కలిపి నోటికి తినిపించినంత బాగా అద్భుతంగా మధ్య మధ్యలో ఇంగ్లీష్ పదాలు కూడా మనకు అర్థమయ్యేలా చెబుతూ వారు ఇక్కడే ఉద్యోగం చేశారు ఈ kakinada లోనే. ఎవరు? శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు. కానీ అలా ఇరుక్కుని ఎందుకు కూర్చున్నారు? అక్కడ ఖాళీగా ఉంది కదా, ఫ్రీ కూర్చోవచ్చు కదా ఒకళ్ళు. ఒక రాజుగారు పేరు ఇంద్రద్యుమ్నుడు. ఈ రాజుగారు పూజ చేసుకుంటున్నారు. పూజ చేసుకుంటుంటే గురువు ఒక ఋషి వచ్చారు. గురువుగారు వస్తే ఏం చేయాలి? ఋషి వస్తే ఏం చేయాలి? ఏం చేయాలండి? దాసోహం చేయాలి కదా, దండం పెట్టాలి కదా. పూజ అయ్యాక చూద్దాము అని ఆయన పూజ చేస్తూనే ఉన్నారు. కానీ మర్యాదల్లో రెండు మర్యాదలు ఉన్నాయి. ఒకటి మర్యాద, రెండు విశేష మర్యాద. గురువు దైవం ఇద్దరు గొప్పోళ్ళే, కానీ ఇద్దరు ఒకేసారి వస్తే ముందు ఎవరికి దండం పెట్టాలి? గురువుకే దండం పెట్టాలి. ఎందుకని? వెయ్యి కాసేపేసి మళ్ళీ కట్టు. కాబట్టి మనం భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని కోరుకుంటే గురువు యొక్క అనుగ్రహాన్ని కోరుకోవాలి. మాకు రోజు ఉదయం 4:30కి ఇస్కాన్లో మంగళహారతి అని ఉంటుంది. అందులో మేము లాస్ట్ చరణంలో చెబుతాం, పాడతాం, యశ ప్రసాద భగవత్ ప్రసాదో యశ ప్రసాద నగతి కుతోపి అని. కాబట్టి గురువు యొక్క అనుగ్రహాన్ని మనం మిస్ అవ్వకూడదు. గురువు యొక్క అనుగ్రహం ద్వారానే భగవంతుడి అనుగ్రహం మనకు లభ్యమవుతుంది. పట్టుబడుతున్నానంటే ఎప్పుడూ బెంగపడే విషయం ఏమిటంటే, మధ్యాహ్నం కూడా కమలాకర్తో అదే బాధపడ్డాను. భగవంతుడు అన్ని అవతారాలు ఎందుకు ఎత్తాడో ఆదిశేషుడితో చెప్పి బాధపడ్డాడు. ఎంతమంది ఆచార్యులు ఎందుకు వచ్చారు, అన్ని అవతారాలు ఆయన ఎందుకు ఎత్తాడు, అన్ని గ్రంథాలు ఎందుకు పంపించాడు, అది ఏది మనకు పట్టలేదు. పడితే జనం ఈ హాలు పట్టకుండా ఉండేవారు. అది పడితే మన సౌండ్కి టాప్ లేచిపోయి ఉండేది. మనకి ఏం పట్టాలో అది పట్టలేదు. ఏది మట్టిలో కలుస్తుందో అదే పట్టింది.